మన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఒక రాజ్యం పరిపాలన జరుగుతుంది. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తుంది ఒక స్త్రీ. రాజు ఉన్నాడు, కానీ స్త్రీ పరిపాలిస్తుంది. ఆ స్త్రీ ఎవరు కాదు, బైబిల్లో లెక్కించుంది, యెజెబెలు. రాజు వచ్చేసి ఆహాబు. ఆహాబు బయలుదేవతను పూజించే స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఆమెనే యెజెబెలు. యెజెబెలు భయంకరమైన అన్య సంప్రదాయాలు కలిగిన విగ్రహారాధన చేసే ఆ సంతతికి జన్మించిన స్త్రీ. అంత భయంకరమైన బయలుదేవతను పూజించే యెజెబెల్ని ఆహాబు ఎందుకు చేసుకున్నాడు? ఆ ఆహాబు యెజెబెల్ని పెళ్లి చేసుకుని తన రాజ్యంలోకి అప్పటి వరకు యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తున్న వాళ్ళు సడన్లీ యెజెబెల్ వచ్చేసరికి యెహోవాను పక్కన పెట్టి బయలుదేవతలు అందరూ ఆ రాజ్యంలోకి పరిపాలించారు. వచ్చేసారు ఆ దేవతలు, ఆ దేవుళ్ళు అందరూ వచ్చేసారు. అప్పటి వరకు యెహోవా దేవుడు ఉన్నాడు. ఎప్పుడైతే ఈ ఆహాబు యెజెబెల్ని పెళ్లి చేసుకున్నాడో అప్పుడే బయలుదేవతలు అన్ని ఆ రాజ్యంలోకి, ఆ రాజ్య పరిపాలనలోకి వచ్చేసాయి. ఎక్కడ చూసినా కూడా విగ్రహాలు, అలాగే బయలుదేవతలతో నిండిపోయింది. రోషంగల దేవుడు, నిజమైన దేవుడు యెహోవాని సేవించే ఆహాబు ఒకేసారి ప్లేటు వెనక్కి తిప్పేశాడు. దానివల్ల ఏమైంది? యెహోవా దేవుడిని ఆరాధించే వాళ్ళు తక్కువైపోయారు. ఎక్కడ చూసినా కూడా బయలుదేవతలే. యెహోవా దేవుడిని ఆరాధించిన దానివల్ల ఏమైంది? ఆహాబు రాజ్యంలోకి బయలుదేవతలు మొత్తం వచ్చేసారు. రోషం గల దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు తక్కువైపోయారు. ఎవరైతే ప్రవక్తలు ఉన్నారో, యెహోవాని ఆరాధించే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా యెజెబెలు చంపించేసింది. దేవుడు మాట ఎత్తకూడదు, యెహోవా మాట ఎత్తకూడదు అని ఒక శాసనం చేసి పడేసింది. ఆ రాజ్యంలో ఎవరు పరిపాలిస్తున్నారు గమనించాలి. ఒక స్త్రీ పరిపాలిస్తుంది. రాజు అవివేకం వలన యెజెబెలు మొత్తాన్ని తన ఆధీనంలోకి తీసుకున్నది. అక్కడ తప్పు చేసింది ఏంటి అంటే అహాబు తప్పు చేశాడు. ఆత్మీయులు ఆత్మీయులనే మ్యారేజ్ చేసుకోవాలి. కానీ ఎప్పుడైతే బయలుదేవతను ప్రేమించే వాళ్ళని, బయలుదేవతను పూజించే వాళ్ళని చేసుకున్నాడో ఒకేసారి ప్లేట్ టర్నింగ్ అయిపోయింది. అలా రాజ్యంలో యెజెబెలు పరిపాలిస్తున్న సమయంలో శాసనం చేసి పడేసారు అహాబు యెజెబెలు, ఎవరు యెహోవాని పూజించకూడదు, చేయకూడదు అని చెప్పేసి. అలా ఉన్న టైంలో ఒక సభ నడుస్తున్నప్పుడు అక్కడ యెజెబెల్ లేదు. అక్కడ ఆహాబుతో మీటింగ్ నడుస్తున్నప్పుడు సడన్లీ సడన్లీ ఒక వ్యక్తి అక్కడికి వచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఆ వ్యక్తి ఎంత పవర్ఫుల్గా మాట్లాడుతున్నాడంటే యెహోవా ఆత్మ కలిగి అంత పవర్ఫుల్గా మాట్లాడేది. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఏలియా. ఏలియా యేసయ్యకి సాదృశ్యం. అంత పవర్ఫుల్ ఏలియా ప్రత్యక్షమై మీరు మొత్తం వాళ్ళు ఏమేమి చేశారో అన్నిటినీ మొత్తం బయట బయలు చేసేసారు. యెహోవా రోషం తోడు, మీ దేవుళ్ళు మా దేవుడు చూసుకుందాం, మీరు ఎంతమంది ప్రవక్తలను చంపేశారు కాబట్టి పలానా కొండపైకి మీరు రండి, నేను వస్తాను, వచ్చి అక్కడ తెలుసుకుందాం మీ దేవుడు ఎంత గొప్పవాడో, నేను సేవిస్తున్న యెహోవా ఎంత గొప్పవాడో అక్కడ తెలుసుకుందాం. మీ పక్షాన ఎంతమంది మీ దేవుణ్ణి పూజించే ప్రవక్తలు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకురండి, మీరందరూ ఒక సైడు, నేను ఒక్కను ఒక సైడు, రండి మీరు మేము తెలుసుకుందామని చెప్పేశాడండి. ఎంత పవర్ఫుల్గా చెప్పాడంటే సేక్, ఆ రాజ్యం అంతా సేక్ చెప్పేసినాక అయిపోయింది అక్కడికి. తర్వాత ఆ కొండపైన వీళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు. ఈ యెజెబెలు కొంతమంది ప్రవక్తల్ని, దొంగ ప్రవక్తల్ని చాలా మందిని పోషించేది అనమాట. అలాంటి ప్రవక్తలు చాలా మంది అక్కడికి వచ్చారు. బలులు అర్పించడానికి వాళ్ళు స్టార్ట్ చేసేసారు. ఇస్రాయేల్ ప్రజలంతా అక్కడ ఉన్నారు. స్టార్ట్ అయిపోయింది వాళ్ళ దేవుణ్ణి నిరూపించుకోవడానికి. ఏలియా కూడా అక్కడే ఉన్నాడు. స్టార్ట్ చేశారు వాళ్ళు. ఎవరు? అహాబు వాళ్ళు ప్రవక్తలు స్టార్ట్ చేశారు. బలులు అర్పించారు, కొట్టుకున్నారు, రక్తాలు తీసుకున్నారు, కింద మీద పడ్డారు, తాళ్ళతో కొట్టుకున్నారు, వలుచుకున్నారు, ఎన్ని చేశారు. కానీ ఏదైతే బలిపీఠం మీద ఆ యొక్క బలిని అర్పించారో అది కాలలేదు. అది కాలాలి. అది దహించినప్పుడే ఆ దేవుడు గొప్పవాడు అని వాళ్ళు మాట్లాడుకున్నారు. ఇక పొద్దుగాల అయింది, సాయంత్రం అయిపోయింది, ఈవినింగ్ అయిపోతుంది. కానీ ఎంత చేసిర్రు, ఎన్ని దేవుళ్ళకు మొక్కిండ్రు, ఎన్ని మంత్రాలు చేసిర్రు, ఎన్ని శక్తులు చేశారు, ఏ కూడా ఆడ పని చేయలేదు. తర్వాత వంతు ఏలియా వచ్చింది. ఏలియా కొత్త బలిని తీసుకొని దాని మీద కట్టెలు పేర్చి దాన్ని అక్కడ వధించి దాని మీద పెట్టి వాటర్ని తీసుకొని దాని మీద తడిపి చుట్టూ ప్రత్యక్ష చేసి దేవుణ్ణి ఆరాధించి మోకాలు ఉంచి యెహోవా దేవుణ్ణి ప్రార్థించారు. దేవా, ఇక్కడ నీ నామమే వర్ధిల్లాలి, నీ నామమే గొప్పగా అవ్వాలి, నీ నామమే బలపరచాలి. ఇది నా సొంత ప్రయోజనం గురించి నేను చేస్తలేను, నీవు ఉన్నావు అని ఇక్కడున్న ఇశ్రాయేల్ ప్రజలు రాజుతో సహా అందరూ తెలుసుకోవాలి అని చెప్పి దేవుడికి ప్రార్థన చేసిండండి. అంతే, మేఘం గడగడలాడింది, మెరుపు ఇలా వచ్చి ఆ కట్టెల మీద పడి దహించింది. అక్కడున్న ప్రజలు, ఇశ్రాయేల్ ప్రజలు, అలాగే అహాబు, ఆహాబుతున్న ప్రవక్త అందరూ చూశారు. ఆ యొక్క దహన బలి కాలిపోయి దేవుడికి అర్పించబడింది. అక్కడున్న ఇశ్రాయేల్ ప్రజలందరూ చూశారు. అప్పుడు అర్థం చేసుకున్నారు నిజమైన దేవుడు యెహోవా అని. తర్వాత ఏం జరిగింది? అక్కడున్న ఇశ్రాయేల్ ప్రజలు అందరూ కలిసి ఏ అయితే దొంగ ప్రవక్తలు ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క అహాబు అలాగే యెజెబెలు పోషించారో వాళ్ళందరినీ చంపేశారు. ఒక్కళ్ళను కూడా మిగిల్చలేరు, చంపి పడేశారు. అహాబు సేక్ అయిపోయిండు, సేక్ అయిపోయిండు అహాబు. ఎన్ని రోజులు మేము నడిపిస్తుంది చేస్తున్నది ఇదా అనుకున్నాడు. తనకి ఏం చేయాలో ఆలోచన పుట్టలేదు, వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఈ వార్త తెలిసిన యెజెబెలు కోపంతో రగిలిపోయింది. నేను ఎంతగా పోషించిన, ఎంతగా చేసిన ప్రవక్తలు అందరిని చంపేశాడా? మరి నువ్వు చంపిన ప్రవక్తలు చెప్పు, వాళ్ళు దేవుడు ప్రవక్తలు, నువ్వు నువ్వు పోషించింది దొంగ ప్రవక్తలు. కాబట్టి దేవుడు ఏలియా ద్వారా అందరినీ సంహరించేశాడు. ఆహాబుకి నిద్ర పట్టలేదు, యెజెబెలుకి కోపంతో రగిలిపోతుంది. ఏలియా అంతా దేవుడు ఆత్మ కలిగిన వాడు, దేనికి భయపడని వాడు, అంతా పౌరుషం గలవాడు. ఆనాడు ఏలియాని ఈనాడు ఏసయ్యని సూచిస్తుంది అంటారు. అంత విలువైన వాళ్ళ వాడు ఏలియా.
ఏలియా మరణం చూడలేదు, మరణం దగ్గరకు రాలేదు. ఏలియా ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయాడు. చావు లేదు ఏలియాకి. అంత పవర్ఫుల్ ఏలియా. మరి నీ సంగతి కుమార్తె, నీ సంగతి కుమారుడా, ఏం ఆలోచిస్తున్నావు? దేనికి భయపడుతున్నావు? ఎవరికి భయపడుతున్నావు? ఎవరికి భయపడదు, ఎవరికి భయపడదు. మన దేవుడు యేసయ్య జీవించిన దేవుడు, మరణించి లేచి జీవి మరలా బతికి మరలా రాబోతున్నాడు. అంత గొప్ప దేవుడిని మనం ఆరాధిస్తున్నాం. దేనికి భయపడుతున్నావు? ఎవరికి భయపడుతున్నావు? దేవుడినే భయపడాలి. సాతాను శక్తుల్ని, మంత్రగాల్ని, లేదా ఏ ఒక్క ఉన్నారో వాళ్ళందరినీ భయపడాల్సిన అవసరం లేదు. ఏసయ్యనే భయపడాలి. ఏసయ్య వస్తున్నాడు అని అక్కడ తెలిసినప్పుడు, ఎక్కడికి ఏసయ్య పడవ మీద వెళ్తున్నప్పుడు, ఆ సముద్రం దాటినప్పుడు, నది తీరానికి వచ్చినప్పుడు, అక్కడ సమాధుల్లో ఉన్న ఒక ఒక అతనికి దెయ్యాలు పట్టేస్తున్నాయి. ఎన్ని దెయ్యాలు తెలుసా? కొన్ని వేల దెయ్యాలు పట్టేస్తున్నాయి. ఎన్నో రోజుల్లో ఆ సమాధుల్లోనే ఉన్నాడు. ఎన్నో రోజుల్లో తన సంకెళ్ళు ఎవ్వరూ వాడిని బంధించలేకపోయారు. సంకెళ్ళు కూడా తెం తెంపేశారు. అంత భయంకరమైన దెయ్యాలు దెయ్యాలు పట్టుకుని ఉన్నాయి. ఎవరు రక్షిస్తారు చెప్పండి మీరు? ఒక్క దెయ్యం కాదు, రెండు వేల పైన దెయ్యాలు పట్టుకుని ఉన్నాయి. అంతగా పీడిస్తున్నప్పుడు ఏసయ్య అక్కడ దిగుతున్నప్పుడు ఆ యొక్క ఏసయ్య వస్తున్నాడని ఒక అని తెలుసుకుని పరుగెత్తుకుని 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 ఏసయ్య దగ్గరికి వచ్చాడు. సర్వోన్నతుడైన ప్రభువా యేసయ్య, నాతో నీకేం పని అని చెప్పి దేవుణ్ణి ఎరిగిండు. ఎవరు ఎరిగారు? ఆ ఒక్క మనిషి కాదు, ఆ మనిషిలో ఉన్న దయ్యాలు. శానా అంటే వేల వేల దయ్యాలు అనేటి. దెయ్యం ఎరిగిందండి దేవుడిని గురించి. మరి నువ్వెందుకు ఎరగలేకపోతున్నావు? నువ్వెందుకు తెలుసుకోలేకపోతున్నావు? నీ వరకు ఇప్పటికీ చాలాసార్లు చాలా మంది సువార్త చెప్పారు, నిజమైన దేవుడు ఏసయ్య అని చెప్పారు, ఏసయ్య అద్భుత కార్యం చేస్తాడు, ఆ ఏసయ్య నిజమైన దేవుడు అని ఎంతో మంది చెప్పారు. అయినప్పటికీ నీవు ఇంకా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? ఎందుకు దేవుడిని నమ్మట్లేదు? నీ సంతోషం పోతుందా? నీ హ్యాపీనెస్ పోతుందా? లేదా నీకు నచ్చిన వదులుకోవాలా? ఏ విషయంలో నువ్వు వెనక్కి వెళ్ళిపోతున్నావు? ఆలోచించు నా కుమారుడా, కుమార్తె, ఆలోచించు.
అయితే యేసయ్య ఆ సేన అన్న దెయ్యాన్ని శాసించాడు. వీడిని విడిచి పో అని చెప్పాడు. నన్ను విడిచి పొమ్మని చెప్పి ఆ పందులు తిరుగుతున్నాయి, ఆ పందుల గుంపులోకి నన్ను పంపే ప్రాధేయపడ్డాయి దెయ్యాలు. కాబట్టి ఆ పందుల గుంపులోకి దేవుడు యేసయ్య అనుమతి ఇచ్చాడు. ఆ పందుల్లోకి ఆ దెయ్యాలను వెళ్ళిపోయి ఆ మనిషిని వదిలేశాయి. ఆ మనిషి అప్పటికే నగ్నంగా ఉన్నాడు, బట్టలు లేవు, ఏం లేవు. మళ్ళీ కొత్త బట్టలు వేసి కొత్తగా తయారు చేస్తే మంచిగా నిమ్మలంగా కూర్చొని దేవుణ్ణి ఆరాధించారు. ఆ దెయ్యాలు విడిచిపెట్టిన ఆ దెయ్యాలన్నీ ఆ పందుల్లోకి వెళ్ళి అక్కడే ఉన్న సముద్రంలోకి పడిపోయి ఒకరి తర్వాత ఒకటి, ఒకరి తర్వాత ఒకటి చనిపోయాయి. ఎందుకంటే అప్పుడు యేసయ్య దెయ్యాలను బంధించవచ్చు, పూర్తిగా చేసి. ఆ టైం ఇంకా రాలేదు కాబట్టి ఆ పందుల్లోకి అనుమతి ఇచ్చారు. యేసయ్య టైం మరలా రాబోతుంది, మరలా వస్తున్నాడు. వెయ్యేళ్ళు పరిపాలన ఈ భూమి పైన ఉంటుంది. ఆ పరిపాలన అయినప్పుడే యేసయ్యని నమ్ముకున్న వాళ్ళు దేవుడితో విందు భోజనం చేసుకుంటూ హ్యాపీగా ఉంటారు. ఎవరైతే దేవుడిని నమ్మరో వెయ్యేళ్ళు పరిపాలనలో వాళ్ళకి శ్రమ. మీరు చూస్తున్నారు కదా ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయో. ఎడారి ప్రాంతంలో దుబాయ్లో వరదలు, చైనాలో వరదలు, మన దేశంలో వరదలు, అలాగే శ్రీలంకలో ఆకలి దప్పిలి కరువు, పాకిస్తాన్లో కరువు, ఇజ్రాయెల్ దేశానికి వేరే దేశానికి, ఇవన్నీ కూడా యేసయ్య రాకడికి సూచక క్రియలు జరుగుతున్నాయి. నా సహోదరి సహోదర, ఇప్పటికైనా మేలుకో, యేసయ్యని నమ్ము, నిజమైన దేవుడు యేసయ్యని ఎరుగు, విశ్వసించు. నేను కులాలకు కానీ మతాలకు కానీ వ్యతిరేకం. మనిషి పుట్టించినప్పుడు దేవుడు ఏ కులము పెట్టలేదు, ఏ మతము పెట్టలేదు, ఏ క్యాస్ట్ పెట్టలేదు. దేవుడు ఆ కులమైన ఏ మతమైన అందరినీ ఒకే విధంగా దేవుడు చేశాడు. కానీ ఇవన్నీ తెచ్చుకున్నది ఎవరు? మనుషులు. మనం తెచ్చుకున్నది. దేవుడు ఎప్పుడు అందరినీ ఒకే విధంగా చేసి చూశాడు, చేశాడు, ప్రేమించాడు, ఇప్పటికీ ప్రేమిస్తున్నాడు. ఈ వాక్యం వింటున్న నా సహోదర సహోదరి, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. విశ్వసించు, దేవుడిని ఎరిగి ముందుకు వెళ్ళు, దేనికి భయపడకు. యేసయ్యన నీతో ఉన్నాడు కాబట్టి నువ్వు ముందుకెళ్ళు, వెనకకి తిరగకు, ముందుకే ప్రయాణించు. యేసయ్య ఈరోజు ఈ వాక్యంతోనే నాతో మీతో సూటిగా స్పష్టంగా పరిశుద్ధాత్మ ద్వారా నన్ను ప్రేరేపించింది. నేను చెప్పాను, మీరు విశ్వసిస్తున్నారని నేను నమ్ముతున్నాను. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆమేన్.